చా, టైంకి బుక్ అవ్వట్లేదు, ఏం చేయాలి? బ్రో బ్రో బ్రో, కొంచెం ఇక్కడ దాకా లిఫ్ట్ ఇవా, అర్జెంటు. Thank you bro.
ఆగండి, ర్యాపిడో ఎంత చూపించింది?
200.
150 ఇచ్చేయాలండి.
లిఫ్ట్ కదయ్యా ఇచ్చింది.
ఎక్కేటప్పుడు నేను కూడా లిఫ్ట్ అనే అనుకున్నా, దిగేటప్పుడే గిఫ్ట్ కావాలి అంటున్నా.
ఆ?
బుక్ చేసుకోకుండా లిఫ్ట్ ఇచ్చినందుకు మీరే ఇంకొక 100 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చినా తప్పులేదు.
ఛీ, సమాజంలో మంచే లేకుండా పోతుంది. తీసుకో.
మంచా? ఆగు, ఈ డబ్బులు తీసుకో. ఇప్పుడు నువ్వు నన్ను మంచోడు అను.
మంచోడు.
నువ్వు నన్ను మంచోడు అన్నావు. మధ్యాహ్నం నాకు ఆకలేస్తుంది, నా దగ్గర డబ్బులు ఉన్నాయా? లేవు. నా కడుపు నిండిద్దా?
ఆహా.
ఇలా ఇచ్చే. ఇప్పుడు నువ్వు నన్ను చెడ్డోడు అను.
చెడ్డోడు.
నువ్వు నన్ను చెడ్డోడు అన్నావు. నాకు మధ్యాహ్నం ఆకలేస్తుంది, నా దగ్గర డబ్బులు ఉన్నాయా? ఉన్నాయి. ఇప్పుడు నా కడుపు నిండిద్దా లేదా? సో భూమి మీద మంచి చెడు మొగ్గ ఏమి ఉండవు, ఉన్నదొకటే అవసరం. If you have a need with me, I'm the good person. If I don't have need with you, you are the bad person. నీకు ఇంకో బెనిఫిట్ ఇచ్చేనా? రేపు మళ్ళీ ఇటే వస్తా. ఈసారి లిఫ్ట్ ప్రైస్ 150 కాదు, 200.
ఛీ, ఎల్రా బాబు.
Bye bye, tata.